Sivasankar అన్న నమస్తే. మా ఊరు ఎనభై ఏళ్ళు అయింది కట్టి, ఇంతవరకు పెద్దలు చిన్నలు ఎవరు ఏమి చేయలేదు. మా టేజీ మారిపోతూ ఉంది. మేమేదో పిల్లోళ్ళు అంతా చేరి ఏదో అంతవరకు గుడి కట్టినాము. దీనికి పైగా మా పరిస్థితి లేదు. దీనికి మీరేమన్నా సహకరిస్తే.
అన్నా నమస్తే. బైరెడ్డిపల్లి మండలము, ధర్మపురి పంచాయతీ, మూలతిమ్మపల్లి గ్రామము. మా గ్రామంలో డెబ్బై ఇండ్లు వరకు ఉన్నాయి. మాకు ఇంతవరకు ఊర్లో గుడి అనేది లేదు. మాకు మా గ్రామస్తులందరూ కూడా ఇట్లా శివశంకరాన్ని దగ్గరికి వెళ్తే మనకు మంచి జరుగుతుందని చెప్పి అందరూ ఆలోచించి మిమ్మల్ని సంప్రదించినాము. మీరు మాకు ఇది కొంచెం హెల్ప్ చేసినారంటే జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాము.
శివశంకర్ సార్కు నమస్కారము. మాకు కావలసిన సదుపాయాలు మీ నుంచి జరగాలని ఏమో మేము కోరుకుంటా ఉన్నాము.
శివశంకరన్న నమస్తే. మా ములతిమ్మేపల్లి గ్రామంలో సల్లాపురమ్మ గుడి అని కట్టుకున్నాం స్వామి. ఆ గుడికి సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు. palamaneru కంటి పాప చూస్తాడు మన కలిదూప, ప్రజానేత మన శంకరుడు. పేద తల్లి ముద్దు బిడ్డరా, palamaneru తన అడ్డరా. మాటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా. రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా. ఏ నాయకుడంటే తానే, ప్రతి పల్లె అన్న కాందానే. palamaneru పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే. హే సేవే తన అలవాటు, తన చేయి గుర్తుకే ఓటు. నడిచొచ్చే దమ్ము ధైర్యం మన శంకరన్నే భవితవ్యం. ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు.
ఇన్ని రోజులు పెద్ద పంజాని మండలంలోనే ఉండిపోయింటిమి. సుమారు ఇరవై ముప్పై గుళ్ళు కట్టి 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 ఆడుండే వాటికంతా గోపురాలు కడితేమి, గుళ్ళు కడితేమి, విగ్రహాలు తీసుకొస్తే. మా సీనన్న వాదన ఒకటే, ఏమన్నా ఎప్పుడు చూడు పెద్ద పంజానీలోనే ఉండిపోయినావే, మా బైరెడ్లపల్లికి ఎప్పుడు వస్తావు, బైరెడ్లపల్లికి ఎప్పుడు వస్తావు, ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎంత డెవలప్మెంట్ చేయాల్సింది మనం ఉండాలి, ఈ బైరెడ్లపల్లి మండలానికి రావాలా అని చెప్పని సీనన్న పదే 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 నాకు చెప్తా ఉండే. ఫస్ట్ వచ్చింది ఈ బైరెడ్లపల్లి మండలంలో ఈ గుడికే, సలాపురం గుడికి.
సల్లాపురం దయ.
మన బైరెడ్లపల్లి మండల ప్రెసిడెంట్, ఈ మండలం మొత్తానికి కాంగ్రెస్ పార్టీని ఇంకా మండల ప్రెసిడెంట్ మా పెద్ద ఆయన, ఆయన అందరికీ వచ్చేసి ఆదర్శప్రాయము. మా కాంగ్రెస్లో తండ్రి తర్వాత మాకు తండ్రి లాంటి వాడు ఆయన, ఎప్పటికీ అంత గొప్ప వ్యక్తి ఆయన. సరేనా? పాదాల దగ్గరికి నేను ఎవరి దగ్గర పాదాల మీద పన్నమ్మా, నేను పాదాల మీద పన్నానంటే కాంగ్రెస్ పార్టీలో నిస్వార్థమైన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటి ఈ బైరెడ్లపల్లి మండలంలో ఆయనే. ఆయన తర్వాత మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు అందరూ వరుసకి ఉంటారు బ్యాక్ సైడ్, అర్థమైంది లేదా? కాబట్టి ఆయన మా అన్నదమ్ముళ్ళే, మేమిద్దరం ఒకటి. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లా మంచి మంచి ఒక నిమిషం మంచి ఒక ఇది వచ్చేసిందన్న వాతావరణం ఇన్ని ఏళ్ళకి క్రియేట్ అయింది. ఈ గుళ్ళల్లో గోపురాల దగ్గర నేను ఆ పార్టీ నువ్వు ఈ పార్టీ ఇవంతా వచ్చేసిందని ఉంటే అయ్యలేదు. సరేనమ్మా? ఈ పార్టీలు అవి ఇవి అంతా పక్కన పెడదాం, ఎందుకంటే అన్ని పార్టీలని గౌరవించాల. ఏమే ఏం పెద్దయా? వద్దు వద్దు ఈ వద్దు పెద్దయా, ఈ వద్దే వద్దు వద్దే వద్దు అమ్మా. కొన్ని ఏండ్ల నుండి ఊర్లు బాగుపడలా. నా వయసు ముప్పై సంవత్సరాలు, నేను పుట్టింది నల్లగొట్లపల్లె. ఆవులు మేపుకొని కష్టాలు పడి బాధలు పడి ఈ రోజు టురుకును అల్లాడి ఆకులు మేసి చాలా ప్రాబ్లాలు పడతా ఉన్నాం మేమంతా. అర్థమవుతాను లేదమ్మా?
అర్థమవుతుంది.
ఊర్లు బాగుపడిందిలా, ఇంతవరకు ఊర్లో డ్రైనేజీలు కరెక్ట్గా, నీళ్లు కరెక్ట్గా వసతులు లేవు. ఊర్లో వచ్చేసి బిడ్డలకి చదువులు చెప్పే చదువులు కరెక్ట్గా లేదు. దేవస్థానాల్లో గుళ్ళులా గోపురాల్లో ఏదో ఇది పది మంది వేసుకొని మీరందరూ కష్టపడితే వచ్చింది అది. ఇది ఎవరో నాయకుల్ని ఇంకా రాలా, యా నాయకుడు వచ్చేసి ఇవంతా చేయలే.
లేదు లేదు లేదు,
అర్థమవుతాను లేదమ్మా? ఇప్పుడు నేను వచ్చినాను ఏదో ఒక అంతో ఇంతో ఉంటుంది, కానీ ఇది మీ కష్టం.
అంతే అది.
ఇది ఏమో మా ఇది మా ఇదేం లేదు. ఈడ ఊరు ఒగ్గట్టు ఊరు కష్టం, అవునా కదా? ఏ నాయకుడిని ఇంకా ఏం మేలు జరుగుతా ఉండేది ఏం లేదు. అర్థమవుతాను లేదమ్మా?
ఐదు ఇంకా స్వామి ఇది పాటు పడతాడు.
కాబట్టి ఐదు ఆరు ఏళ్ళు ఇంకా కాలా.
కాలేదు, ఒకే మాట.
ఆ.
మా పెద్దలు ఎనభై సంవత్సరాలు అయిపోయింది గుడి ఊరి కట్టి గుడి ప్రయత్నమే చేయలేదు సార్.
గుడే లేదు స్వామి.
మా యూత్ పిల్లలతో చేరి నేను రెడీ చేస్తుంది ఐదు ఏళ్ళు కానే కాలేదు సార్.
ఐదేళ్ళు ఏడేళ్ళు
తప్పకుండా ఆంజనేయ స్వామి గుడి, సల్లాపురమ్మ గుడి, ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి అంటే అంటే సల్లాపురమ్మ గుడి. నీకు మొట్టమొదటి శాల వేసిన గుడి ఇదే. ఆ నువ్వు కన్ఫ్యూజన్ లో ఉన్నావు. సల్లాపురమ్మ గుడి. ఇప్పుడు మన పోయింది ఆ గుడికి మనం పోయింది సుధా సల్లాపురమ్మ గుడేనా?
సల్లాపురం.
ఏమో ఏమికి నాకు ఏమి ఇదే తెలియదు.
చల్లా ఊరికి పోయిందా?
చల్లా ఊరికి పోయింటిమే,
ఆడ సల్లాపురం గుడి.
చల్లా ఊరికి పోయింటిమే, సల్లాపురమ్మ గుడే. ఆడపోయి విగ్రహానికి నేను ఇరవై వేల రూపాయలు ఇచ్చేసి వస్తుంది. విగ్రహం ఎత్తుకొచ్చేదానికి అదేదో పార్టీ మీ పూర్ణిమ కూడా ఉండారు. ఈరోజు పోయి విగ్రహం ఎత్తుకొచ్చేద్దామని చెప్తే ఎవరికి ఆయనకే విగ్రహం ఎత్తుకొద్దామంటే ఇదంటా ఉండ్రి. అమ్మా ఈ గుళ్ళో సల్లాపురమ్మ పది లక్షలు కానీ విగ్రహం నేనే తీయిస్తా, రెండు లక్షలు కానీ విగ్రహం నేనే తీయిస్తా, మూడు లక్షలు కానీ విగ్రహం నేనే తీస్తా. ఎంత పెద్ద విగ్రహం అవుతుందో, ఎన్ని లక్షలు అవుతుందో విగ్రహం వరకు నేను మాటిస్తా ఉన్నాను. ఆ మహాతల్లి విగ్రహం మంచిది, ఎక్కడా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్లో అంత కలైన విగ్రహాన్ని మీరు సెలెక్ట్ చేయండి. ఆ విగ్రహానికి నేను వస్తాను. సీనన్న చేతుల మీదకి ఇది ఆయన సంకల్పం, ఇదే మాది కాదు ఇది.
స్వామి, ఆ దేవుడు నీ నీలో వచ్చినాడు.
ఉండండి ఉండండి తప్ప తప్పకుండా అమ్మా.
సల్లాపురం నీలో వచ్చింది, నీలో వచ్చింది.
అట్లా పెద్ద విగ్రహము ఇక్కడ ఆడ ఆంధ్రప్రదేశ్ లోనే ఉండు ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నాను ఒక నిమిషం, డిస్టర్బ్ చేయద్దన్నా ప్లీజ్. ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేనటువంటి అలంకారమైన దేవత ఆ మహాతల్లి మన ఊర్లో ఉండాలని చెప్పి ఈరోజు ఇచ్చేస్తా ఉన్నాము. తప్పకుండా మంచి విగ్రహాన్ని మీరు ఓకే చేయండి, విగ్రహాన్ని ఎత్తుకొచ్చి ప్రతిష్ట చేద్దామమ్మా, సరేనమ్మా? ఈ రోజు వచ్చేసి పదివేల నూట పదహారులు అడ్వాన్స్ ఇస్తా ఉన్నాను మీకు. మీరు పోయి విగ్రహానికి పోయి ఓకే చేసుకొని రండి, దాని తర్వాత వచ్చేసి మనము రెడీ చేద్దాం. ఆ మహాతల్లికి పదివేల నూట పదహారు అడ్వాన్స్ ఇస్తా ఉన్నాను. ఎంత పెద్ద విగ్రహం కానీ మంచి అలంకారమైన దేవతని ఆ మహాతల్లిని మీరు రెడీ చేసుకోండి. ఇచ్చి ఆ మండల అధ్యక్షులు సీనన్న, డిసిసి సార్, సార్ సార్
రా రా.
తీసుకోండి అన్న,
ఓకే స్వామి, thanks.
పట్టుకుంటా.
తీసుకోండి
అంతేకాదు, ఆ సల్లాపురం దయ్య మన శివశంకరన్నకి అష్టైశ్వర్యాలు కలిగించి ఎప్పటికీ మంచి ఉన్న స్థితి స్థితికి రావాలనేసి అందరూ మనస్తృప్తిగా ఆశీర్వదించాల.
చల్లగా ఉండు స్వామి. స్వామి మేము
సరేనా? ఇంతకంటే సంతోషం తీసుకో.
ఇప్పుడు.
అన్నా.
స్వామి
నా జీవితంలో ఊర్లకు వచ్చి నాకు ఓట్లు వేయండా అవి వేయండా ఇవి వేయండా నేను అడగను, పని చేసుకుంటా పోతా ఉంటాను. ఆ దే దైవ నిర్ణయము దైవ ఇది, అర్థమైం లేదమ్మా? కానీ ఒకటి మాత్రం చెప్తా, అన్ని పార్టీలకి తల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీనే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా. వస్తానమ్మా, వస్తాను తల్లి, వస్తాను తల్లి.
ఎన్నుకునేటప్పుడు తెలుసుకోలేదంతా నాయకులు ఎన్నుకునేటప్పుడు.
నా కొడుకు మమ్మల్ని ఆ తల్లి వచ్చిన మాకు మేము దాంట్లో నిలిచి అంతా చేసి మమ్మల్ని అది మునిగిపోతుంది టూర్ వద్దుగానే.
అవునా?
చూడండి సార్, ఈ గ్రామాన్ని పరిస్థితి చూడండి.
ఆ ముందు సీసీ రోడ్డు అంతన్నా వేయకూడదా మా ఊరికి?
పెళ్ళి ఆ.
మూల తిమ్మేపల్లిలో కాలువలు కరెక్ట్ గా లేవు,
లేవు, నీళ్లు లేవు,
కానూలు కాదు,
నీళ్లు లేవు, నీళ్లు సరిగ్గా రాలా, నీళ్లు సరిగ్గా వస్తా ఉండ్లా, రోడ్లు కరెక్ట్ గా లే.
నీళ్లు సరిగా వచ్చేలే, వస్తాయి రోడ్లు ఎట్లా పోతాను లేదు.
మా బోర్ పోసుకొని ఏంటా ఓట్లైనా ఓట్లైనా మేము చేస్తామని అమ్మని ఒక ఇంత వద్దా స్వామి మాకు?
ఓట్లు వేసుకుంటారు, వచ్చి చూస్తారు, పోతారే కానీ
ఒక కాంగ్రెస్ రోడ్డు ఇంత వద్దా మాకు?
అవునా?
ఇంత రోడ్డు వద్దా ఊర్లో? ఇన్ని ఒలుకులు తాకి మశానం తాకి నాలుగు కిలోమీటర్ల రోడ్లు, ఈ రోడ్డు ఉండే తోనికా ఊరు దాకా సీసీ రోడ్లు మాకు ఊర్లో ఉందేమో చూడండి మీరు.
వచ్చేంత అడుక్కునేది ఓట్లు వేపించుకొని పోయేది మంచి పిల్లకాయలు రోడ్ల తొక్కుని స్కూల్ పోవాల.
ఇంకా అట్లా కొండ, ఇంకా అట్లా అదే కొండ, ఆ కొండ అన్నం తినే
అమ్మా, అంత అయిపోయినా అయిపోయినా
అమ్మా అమ్మ మళ్ళీ కరెక్ట్గా ఉంది. అదే అమ్మా చెప్తాను, మన ఊరు గ్రామానికి రోడ్లు, ప్రతి ఇంటికి కుళాయి, ప్రతి డ్రైనేజీ మొత్తము వచ్చేసి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే శేషన్ తురుకు మనమందరూ పోరాటం చేస్తాము. అమ్మా మనకి వేరే ఏమొద్దు,
మీరు.
వద్దు మాకు అంత మాకేం భోజనం అయ్యద్దు,
రోడ్లు, కాలువలు, ఇంటికి కుళాయి.
వస్తాం వస్తాం, ఇంకా వేరే పార్టీ వద్దు
మాకు అదే ఆ ఊర్లో వద్దు, ఏమిటికంతా పూడ్చామే, వద్దే వద్దు.
అవునమ్మా? అమ్మా ఈసారి రోడ్డు వేసి ప్రతి ఇంటికి కుళాయి వేసి డ్రైనేజీ ఇంత కరెక్ట్గా చేసి, ఎప్పుడా ఎలక్షన్ టైంలో కాదు, ఈ ఆరు నెలల ఈ ఆరు నెలలు చేస్తే వేసేది ఈ ఎమ్మెల్యేనే మళ్ళీ గెలిపిద్దాం, ఇప్పుడుండే ఎమ్మెల్యేనే గెలిపిద్దాము. కానీ వీళ్ళు కానీ వేయకపోతే ఈ ఎమ్మెల్యేని పక్కన పెడదాం. ఎలక్షన్ టైంలో కాదు, ఇప్పుడు కానీ వేస్తే ఈ ఎమ్మెల్యేనే నెక్స్ట్ ఎమ్మెల్యే, లేకపోతే ఈ ఎమ్మెల్యేని పక్కకు తిప్పేసి వేరే ఎమ్మెల్యేని పెట్టుకున్నాం.
తినేస్తారు మధ్యలో నువ్వు ఏరు ఒకవేళ అయ్యి.
సరే వస్తానమ్మా, వస్తాను తల్లి, వస్తాను.
ఎవరు వచ్చినా మా ఊర్లో ఎవరు
అమ్మమ్మా సరేమ్మా,
ఇది లేకపోయినా కూడా పోనీ ఆ తల్లికి తోడు పెట్టండి, మీరు తప్పనిసరిగా గెలిపిస్తారు.
సరేమ్మా, సరేమ్మా,
తప్పకుండా తల్లి.
ఉన్నమ్మా,
ఆయమ్మని గెలిపిస్తా ఉన్నారు కదా, అంతే చాలు ఆయమ్మని.
thank you
సహాయం చేస్తే.
sir. అమ్మా వస్తానమ్మా, మళ్ళా వస్తానమ్మా.
సరే.